నువ్వు పళ్ళు అమ్మేటప్పుడు తూనికరాళ్ళు వేసిన తక్కెడ పైకి ఉండి పళ్ళు వేసిన తక్కెడ కిందకుంటే అప్పుడు ఏమవుతుంది?
నాకు నష్టం కలుగుతుంది.
మరి ఒకవేళ రాళ్లున్న తక్కెడ కింద ఉంటే మరి అప్పుడు?
కొనేవాళ్ళకి నష్టం.
అంటే దీని అర్థం ఏంటి? రెండు తక్కెడలు సమానంగా ఉంటేనే కదా ఎవ్వరికీ నష్టం ఉండదు.
ఆ సాయి, కానీ ఇదంతా నాకు ఎందుకు చెబుతున్నారు?
ఎందుకంటే ఎప్పుడైనా భార్యాభర్తల బంధం అంటే మీరిప్పుడు చూసిన ఈ తక్కెడల్లాంటివే. ఈ రెండు తక్కెడల్లో ఏ ఒక్కటి పైకి కిందకి అయినా రెండో వాళ్లకి నష్టం జరుగుతుంది. అందుకని సుఖమైన దాంపత్యానికి ఇది ముఖ్యం, రెండు తక్కెడలు సరిసమానంగా ఉండడం. అందుకు అవసరమైనది భార్యాభర్తలిద్దరూ మెరుగైన జీవనం కోసం సరిసమానంగా ప్రయత్నం చేయడం. ఇల్లు, కుటుంబం గురించి ఇద్దరూ సమాన బాధ్యత తీసుకోవాలి. అప్పుడు ఇల్లు ఏ ఒక్కరికి నష్టం ఉండదు. లేకపోతే భార్యాభర్తల్లో మనస్పర్ధలు ఉత్పన్నమవుతాయి.